హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాజధాని అమరావతిలో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో భాగంగా కృష్ణానది దగ్గర కృష్ణా పశ్చిమ డెల్టా మెయిన్ కాలువ పైన ఒక స్టీల్ bridge అయితే నిర్మాణం చేయబోతున్నారు. ఈ స్టీల్ bridge వచ్చేసరికి మొత్తంగా 128 మీటర్ల పొడవైతే ఉంటుంది. అలాగే 4 వరుసలుగా ఈ bridge నిర్మాణం అయితే చేపట్టబోతున్నారు. ఈ bridge ఎక్కడ నిర్మిస్తున్నారు అంటే మన మంగళగిరి నుంచి విజయవాడ వెళ్ళే దారిలో ప్రకాశం బ్యారేజీకి దగ్గరగా ఈ స్టీల్ bridge అయితే నిర్మిస్తున్నారు. ఈ స్టీల్ bridge వల్ల ఉపయోగం ఏంది అంటే డైరెక్ట్గా సీడ్ యాక్సెస్ రోడ్డుకి అయితే కనెక్టివిటీ అయితే జరుగుతుంది. ఈ స్టీల్ bridge అనేది ఓపెన్ అయితే కరకట్ట మీద నుంచి వాహనాలు వెళ్ళే అవసరం లేకుండా ఈ స్టీల్ bridge మీదుగా డైరెక్ట్గా సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా మన అమరావతి రాజధానికి అయితే వెళ్ళిపోవడానికి ఈ స్టీల్ bridge అనేది ఉపయోగపడుతుంది. ఈ స్టీల్ bridge వచ్చేసరికి అమరావతి కార్పొరేషన్ లిమిటెడ్ అయితే ఈ స్టీల్ bridge నిర్మాణాన్ని చేపట్టింది. మొత్తంగా ఈ స్టీల్ బ్రిడ్జ్కి 70 కోట్ల వ్యయంతో అయితే ఈ స్టీల్ బ్రిడ్జ్ని నిర్మిస్తున్నారు. ప్రస్తుతానికి 1000 పైగా పైల్స్ని అయితే పూర్తి చేశారు. అలాగే 70 కోట్లతో ఏడిసిఎల్ కంపెనీ అయితే నిర్మాణం చేపట్టింది. ఇంతకు ముందున్న ఇల్లులు అలాగే ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ శుభ్రం చేసి పెద్ద పెద్ద క్రేన్లతో ఈ ఏరియాని మొత్తం స్టీల్ bridge నిర్మాణానికైతే రెడీ చేశారు. ప్రస్తుతానికి ఇక్కడ పెద్ద పెద్ద క్రేన్లు అలాగే ఫైల్స్ని ఇవన్నీ అయితే చేయడం జరుగుతుంది. ఈ స్టీల్ bridge వచ్చేసరికి 3 నెలలు అంటే మార్చ్ ఏప్రిల్లోగా కంప్లీట్ చేయాలనేసి అయితే నిర్దిష్ట గడువునైతే పెట్టుకున్నారు. ఈ లోపుగా ఈ స్టీల్ bridge నిర్మాణాన్ని కంప్లీట్ చేసి సీడ్ యాక్సెస్కి అనుసంధానించాలనేసి అయితే టార్గెట్గా పెట్టుకొని పనులైతే ముమ్మరంగా జరుగుతున్నాయని అయితే ఏడిసిఎల్ కార్పొరేషన్ వారైతే చెప్పడం జరిగింది. ఓకే అండి, thank you.